అప్పుడు నీవు ఎవరితో జీవిస్తున్నావు? నీ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి? నీ జీవితం యొక్క పద్ధతులు ఎలా ఉన్నాయి? నీ ప్రవర్తన ఎలా ఉంది? దానియేలు బబులోను దేశంలో ఉన్నప్పుడు కూడా ఆహారపు అలవాట్ల నియమాలలో ఏమాత్రము అపవిత్రుడు కాకుండా తనతో పాటు తన ముగ్గురు స్నేహితులను రక్షించినట్లుగా దేవుని యొక్క వాక్య భాగంలో తెలుసుకుంటాం. దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములు ఏమంటారంటే, రాజుల యొక్క భోజనము వలన కలుగు అపవిత్రత ఏమాత్రము కూడా తమకు అంటకుండునట్లుగా దానియేలు శాఖాధాన్యాలు తింటూ మాత్రమే తన జీవితాన్ని మూడు సంవత్సరాల పాటు తన జీవితాన్ని కొనసాగించాడు. అంటే కొన్ని ఆహారపు నియమాల వల్ల అపవిత్రత కలుగుతుందా? అది కలుగుతుంది. రాజులు తినే భోజనం వలనే అపవిత్రత కలిగితే మనం తినే ఆహారపు అలవాట్లు మార్కెట్లో ఏదో ఒక విధమైన వస్తువు దొరుకుతుంది, కానీ అది పరిశీలించి పరీక్షించి అది పరిశుద్ధమైనదా అపవిత్రమైనదా? ఎందుకు ఈ విధానం చెప్తున్నానంటే, నీ ఆహారపు అలవాట్ల ద్వారా నీ ప్రవర్తన ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదం నీకు దూరంగా అవుతుంది. హల్లెలూయా. ఎందుకు చెప్తు దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటే, రాజుల యొక్క భోజనానికి దూరంగా ఉన్నటువంటి దానియేలును దేవుడు ఒక ప్రత్యేక స్థానంలో ఉంచాడు. అరణ్యానికి వే దూరంగా ఉండి, వేటాడిన మాంసానికి దూరంగా ఉండి, తల్లి చాటున పెరుగుతూ తల్లిదండ్రుల చాటున పెరుగుతూ గుడారపు జీవిగా ఉన్నటువంటి యాకోబు తన ప్రవర్తనను కాపాడుకుంటున్నాడు, తన పరిశుద్ధతను కాపాడుకుంటున్నాడు. గుడారములో జీవిస్తూ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు, గుడారములో జీవిస్తూ ప్రత్యక్షతలు కలిగి ఉన్నాడు. అట్టి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఆహారం ద్వారా కానీ మన అలవాట్ల ద్వారా కానీ ఏ విధమైన అపవిత్రత మనకు అంటకుండినట్లుగా ఈ లోకంలో మనం బ్రతకాలి. అప్పుడే దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క ప్రసన్నత మనము అనుభవించగలుగుతాం. దానియేలు గ్రంథంలో మనం స్పష్టంగా చదవగలుగుతాం. కనుక దానియేలు ఏ విధంగా పరిశుద్ధుడిగా జీవించాడో, యాకోబు ఏ విధంగా పరిశుద్ధుడిగా జీవించాడో, వారి ప్రవర్తన, వారి యొక్క జీవన విధానం, వారి యొక్క జీవన శైలి అది ఆశీర్వాదానికి సూచనగా ఉంది. అవును, ఇద్దరు అన్నదమ్ముల యొద్ద దేవుడు ఒక తల్లిదండ్రులటువంటి గర్భంలో పుట్టినటువంటి ఇద్దరు అన్నదమ్ములు యాకోబు, ఏశావు, ఒకే తల్లి గర్భం నుండి పుట్టినటువంటి వ్యక్తులు. కానీ వారి ప్రవర్తనలో తేడా ఉంది, వారి ఆహారపు అలవాట్లలో తేడా ఉంది, వారి జీవిత విధానంలో తేడా ఉంది. ప్రార్థనా జీవితం లేదు, పరిశుద్ధమైన జీవితం లేదు, తల్లిదండ్రులతో సాధువైనటువంటి జీవితం లేదు. అరణ్యములో ఎప్పుడు చూడు బజార్ల వెంట తిరిగే వ్యక్తికి భయం ఉండదు, భక్తి ఉండదు.
గుడారపు జీవి అంటే తల్లిదండ్రుల మాటను వెతి తల్లిదండ్రుల చాటను తిరిగి. గుడారము దేనికి సాదృశ్యము? దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క మహిమ దిగి వచ్చేదానికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. అరణ్య మార్గములో ఇజ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించినప్పుడు ఆ గుడారం మీదకి ఏ విధంగా మహిమ దిగి వచ్చినదో అటి మహిమ, దేవుని యొక్క మహిమ ఇస్సాకు రిబ్కాలు వాళ్ళు కాపురం చేసినటువంటి, వారు నివసించేటువంటి ఆ గుడారం మీదకి కూడా దిగి వచ్చింది. ఎలాగంటే యాకోబు తన భార్య అయినటువంటి రిబ్కాను కూడినప్పుడు ఆమె గర్భవతి అవుతుంది. తన గర్భములో ఉన్నటువంటి ఇద్దరు జనపదాలు గర్భములో నుండే పోరాటం చేస్తుంటారు. నేను ముందు వెళ్తుంటే నేను ముందు వెళ్తాను, నేను ఆశీర్వాదం పొందుతా అంటే నేను ఆశీర్వాదం పొందాను, నాకు దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి, నాకు దేవుని యొక్క ప్రసన్నత కావాలని వారు గర్భములో నుంచే యాకోబు పోరాటం ప్రారంభించాడు. ఇది ఏమవుతుందని దేవుని యొద్ద తెలుసుకుంటానని చెప్పేసి రిబ్కా దేవుని యొద్దకే వస్తుంది. చూద్దాం, ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనములో, ఆదికాండము యాకోబు ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము, అప్పుడు అతడు వస్త్రములు యాకోబు తల్లి సారీ ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములో ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. హల్లెలూయా. ఏ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను? ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములో, తండ్రి నా గర్భంలో ఇద్దరు శిశువులు ఉన్నారయ్యా, వారు గర్భంలో ఉన్నప్పుడే కొట్లాడుతున్నారు, ఇంకా బయటికి వస్తే వారి యొక్క ప్రవర్తన, వారి జీవన శైలి ఏ విధంగా ఉంటుందో దేవా అన్నప్పుడు, అమ్మా నీ గర్భములో రెండు జనపదములు పుట్టబోచున్నవి, చిన్నవాడికి పెద్దవాడు దాసుడుగా ఉంటాడు, ఆయన ఆశీర్వదించబడ్డవాడు, ఆయన ప్రవర్తన ఒక పరిశుద్ధమైనది, ఆయన జనాంగము పరిశుద్ధమైనది, ఆయన ఒక పరిశుద్ధుడు అని పుట్టాడు. హల్లెలూయా. ఆయన తల్లి గర్భంలో నుండే పరిశుద్ధుడుగా దేవుని చేత ఏర్పరచబడ్డాడు. రిబ్కా తెలుసుకుంది, ఇస్సాకు దాని గురించి పట్టించుకోలేదు, కానీ రిబ్కా అన్నది, నేను ఈ విషయమై ఈ దినాన యెహోవా యొద్ద విచారణ చేస్తాను. హల్లెలూయా. ఎందుకంటే తన గర్భంలో పోరాటం జరుగుతున్నప్పుడు రిబ్కా అన్నది, అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఆడ గుడారంలో గుడారంలో ప్రత్యక్షమై నీ గర్భంలో రెండు జనపదాలు పుడతాయమ్మా, చిన్నవాడికి పెద్దవాడు దాసుడు అవుతాడు అన్నప్పుడు ఆ చిన్నవాడిని పరిశుద్ధంగా పెంచడం ప్రారంభించింది. ఆ చిన్నవాడిని పరిశుద్ధంగా పెంచడం మాత్రమే కాదు, పరిశుద్ధతలో పెంచింది. హల్లెలూయా. పరిశుద్ధతను నేర్పించింది. హల్లెలూయా. పెద్దవానికి పరిశుద్ధత పెద్ద ఇద్దరు కన్న తల్లిదండ్రులకు ఏ కుమారుడు పుట్టినా ఇద్దరిని సమానంగా చూసేటువంటి తల్లిదండ్రులు ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో ఉన్నారు. కానీ పిల్లలు సరైన విధంగా ప్రేమను అర్థం చేసుకోలేరు. ఇది చేయొద్దు అంటే ఇది నాన్న చేసి చూపించేటువంటి పిల్లలు ఉన్నారు. బిడ్డ, సహోదర, ఈరోజు ఆలయానికి వెళ్దామంటే అమ్మా నువ్వు వెళ్ళిరా, ఈరోజు నాకు ప్రైవేట్ క్లాస్ ఉంది, నాకు ఈరోజు ట్యూషన్ ఉంది, రేపు ఎగ్జామ్ ఉంది, నాకు కొన్ని కొన్ని మ్యాథ్స్లో కొన్ని నాకు అర్థం కావట్లేదు, నేను ఈరోజు చదువుకుంటా అని చెప్పి యవనస్తులుండి లోకంలో కలిసిపోయేవారు కూడా ఉన్నారు. కానీ నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? పరిశుద్ధత కలిగి జీవిస్తున్నావా? గుడారపు చాటును జీవిస్తున్నావా? తల్లిదండ్రుల మధ్యలో జీవిస్తూ ఆ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటావా? నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు ముందుగానే ప్రణాళిక వేశాడు. మలాకి గ్రంథంలో ఆయన అంటాడు, నేను యాకోబును ద్వేషి నేను ఏశావును ద్వేషించి తిని యాకోబును ప్రేమించి అంటాడు. హల్లెలూయా. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఉంటాడు, నేను ఏశావును ద్వేషించాను, యాకోబును ప్రేమించాను. అంటే ఒక వ్యక్తిని ద్వేషించడానికి, ఒక వ్యక్తిని ప్రేమించడానికి ప్రవర్తన చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తి ఆశీర్వదించబడడానికి అతని యొక్క ఆహారపు అలవాట్లు చాలా ముఖ్యమైనవి. ప్రార్థనా జీవితము, గుడారపు జీవితము, సాధువైనటి జీవితము, ఎలాంటి వారికి హాని చేయని జీవితము, ఏ వ్యక్తికి కూడా హాని చేయని జీవితము, పరిశుద్ధమైన జీవితము యాకోబు కలిగి ఉన్నాడు. ఆ దినం కోసము యాకోబు వేడి చేస్తున్నాడు, అతని తల్లి కూడా ఎదురు చూస్తుంది. యాకోబు ఎదురు చూస్తున్నాడు, అతని తల్లి కూడా ఎదురు చూస్తుంది. అస్తమానము అరణ్యంలో ఉండేవాడికి ఆశీర్వాదం అంటే తెలియదు. అస్తమానం లోకంలో ఉండే వ్యక్తికి దేవుని ప్రేమ అంటే తెలియదు. అస్తమానము లోకాశలను, లోకపు యొక్క ఛాయలను ప్రేమించే వ్యక్తికి క్రీస్తు ప్రేమ అంటే దేవుడు ఇలా ఉంటాడా అని చెప్పేసి వాళ్ళు. కానీ దేవుని యొక్క సహవాసములో, సంఘములో ప్రేమించే నివసించే బిడ్డలకు దేవుని ప్రేమ ఈ విధంగా ఉంటది, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క సన్నిధి ఈ విధంగా ఉంటుందని తల్లిదండ్రులు నేర్పించినప్పుడు, వారిలో నేర్చుకున్నప్పుడు ఆ యొక్క అనుభవము దేవునిలోకి ఇంకా బలంగా నడిపించబడుతుంది. ఆ అనుభవం ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ ప్రార్థనా జీవితం ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ పరిశుద్ధమైన జీవితం ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ సాధువైన జీవితం ఎక్కడ నేర్చుకున్నాడు అంటే తల్లిదండ్రుల చాటున ఉండి నేర్చుకున్నాడు. యాకోబు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు. ఒకానొక దినం వచ్చింది. ఆ దినం కోసం సిద్ధపడుతున్నాడు. ఆ దినము రాకముందుకే ఏశావు ఒక పెద్ద తప్పు చేశాడు. ఏం తప్పు చేశాడు?
ఏం తప్పు చేశాడు? ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము తన యొక్క ఆహారాన్ని చూద్దాం. ఆదికాండము ముప్పై వచనం చదుదాం, ముప్పై రెండు నుంచి. నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టుమని అడిగెను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడగగా ఏశావు, నేను చావబోచున్నాను గదా, నా జ్యేష్ఠత్వము నాకెందుకు యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా ఏం చేశాడండి? తన యొక్క రక్షణను అమ్మివేశాడు, తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. నాకు ఈ వాక్య భాగం బ- బలంగా చదువుతుంటే అసలు యేసుక్రీస్తు తన వంశములో నుండి ఎక్కడికి వెళ్ళాడు? యాకోబు యొక్క వంశంలోకి వచ్చాడు. అసలు ఏశావు గనుక సరైన జీవితం, తన జ్యేష్ఠత్వ హక్కును కాపాడుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తే ఈనాడు యాకోబు ఏశావులో ఏశావులో జన్మించినటువంటి ఏసయ్య యాకోబులోకి ఎందుకు వచ్చాడు? యాకోబు వంశంలోకి ఎందుకు వచ్చాడు? యాకోబులో నక్షత్రం ఎందుకు ఉదయించిందంటే తన పరిశుద్ధతమైన జీవితం, పవిత్రమైన జీవితము, ప్రార్థన కలిగిన జీవితం కలిగి పరిశుద్ధత కోసం ఎదురు చూసే బిడ్డగా ఉన్నాడు. లోకపు యొక్క ఛాయలను, లోకాన్ని ఏమాత్రం ప్రేమించినటువంటి వ్యక్తి యాకోబు. చివరకు ఒకానొక సమయం వచ్చింది, ఆశీర్వాదం పొందుటకు సమయం వచ్చింది. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయంలో ఇస్సాకు వృద్ధుడైనాడు. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో ఇస్సాకు వృద్ధుడై ఏశావుతో చెప్తాడు. ఏమంటాడు? బిడ్డా, అరణ్యానికి వెళ్ళి వేటాడి ఒక జంతువును తీసుకుని రా, నేను మరణించే సమయంలో నిన్ను ఆశీర్వదించి నేను ఇక మరణిస్తా అన్నప్పుడు ఈ విషయాన్ని తన అన్నతో చెప్పినప్పుడు తల్లి చూస్తుంది. తల్లి చూసి విని యాకోబును ప్రిపేర్ చేస్తుంది. యాకోబు, నిన్ను ఆశీర్వదించే సమయం వచ్చింది బిడ్డ, నువ్వు దీవించబడే సమయం వచ్చింది బిడ్డ. ఇన్ని దినాలు నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నావు, ఇన్ని దినాలు నువ్వు పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నావు, ఇన్ని దినాలు నువ్వు ప్రభువు కోసం నువ్వు ఎదురు చూసే ఉన్నావు, నువ్వు ఆశీర్వదించబడే దినం వచ్చింది, నువ్వు రా. అమ్మా ఏం చేయాలమ్మా అంటే నువ్వు ఏశావులాగా మారాలి. నీ వస్త్రధారణ మాత్రమే ఏశావులాగా మారాలి, నీ పరిశుద్ధత మాత్రం నీలో పవిత్రత అలా ఉండాలి. ఎందుకమ్మా నా వస్త్రధారణ ఏశావులాగా మారాలంటే, నేను ఏశావుకు ఒక వస్ మంచి వస్త్రాన్ని కొనుక్కున్నాను. చూడండి, ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము పదిహేను వచనములో, మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద ఉండెను గనక. హల్లెలూయా. ఈ అరణ్యపు జీవి కోసం ఒక సొగసైన వస్త్రము తల్లి దాచిపెట్టింది. కానీ ఎప్పుడు కూడా ఆ వస్త్రాన్ని అడగలేదు. అమ్మా నాకు వస్త్రాలు ఉన్నాయా అమ్మా? అరణ్యంలో తిరిగేవాడికి వస్త్రాలు ఎందుకండి అవసరమా? లోకంలో తిరిగేవాడికి వస్త్రాలు అవసరమా? ఎంతమంది చూడట్లేదు. ఈ రక్షణ వస్త్రం, ఇది ఏ వస్త్రం? ఇది రక్షణ వస్త్రం, ఇది ఆశీర్వదించబడే వస్త్రం. ఈ వస్త్రాన్ని నువ్వు వేసుకో బిడ్డ, నువ్వు ఆశీర్వదించబడతావు. ఈ వస్త్రాన్ని నువ్వు వేసుకుంటే ఈ దినాన్ని నువ్వు ఆశీర్వదించబడతావు బిడ్డ అమ్మంటే, అమ్మా ఈ వస్త్రం వేసుకుంటే ఆశీర్వాదం కాకుండా నా మీదకి శాపం వస్తుందో అమ్మా అంటే, తల్లి అంటది, ఆ శాపం ఏదో నా మీదకి వచ్చునుగాక, నువ్వు వెళ్ళు సిద్ధపడు అన్నప్పుడు ఆ మే ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంలో సొగసైన వస్త్రాన్ని యాకోబుకు తొడిగించి మేకపిల్లల చర్మములతో చేతులను అతని మెడ మీద పొదిగించి రుచిగల భోజనమును రొట్టెను తన కుమారుడు అయినటువంటి యాకోబు చేతికియగా రిబ్కా అమ్మ వెళుతుంది. వెళ్ళి ఏశావు దగ్గర వెళ్ళి యాకోబు వస్త్రాన్ని ధరించినటువంటి యా ఏ ఏశావు యొక్క వస్త్రాన్ని ధరించినటువంటి యాకోబు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి అన్నట్టు. ఇది యాకోబు స్వరంలాగా ఉంది. కాదు నాన్న, నేను ఏశావునునా. ఒక విషయం ఏం చెప్పాలంటే అసలు కర్రీ పాయింట్స్ అప్పుడే ప్రారంభించబడ్డాయండి. హల్లెలూయా. ఏమంటండి కర్రీ పాయింట్స్? యాకోబు కర్రీ వండిండు, మంచి వంట చేసిండు. ఏం చేసిండు? జ్యేష్ఠత్వ హక్కును కొనుక్కున్నాడు. ఈరోజు మంచి వంట చేసింది రిబ్కా తల్లి. అంటే కర్రీ పాయింట్లు ఎప్పటి నుంచి ప్రారంభించబడ్డాయి? యాకోబు కాలం నుంచే ప్రారంభించబడ్డాయి. వీరు కూరలు వండడంలో, వీళ్ళు వంట చేయడంలో ప్రసిద్ధి గలవారు. అవును, ప్రతి ఒక్కటి బైబిల్ నుంచే తెలుసుకోవాల్సిన విషయం. నేను ఈరోజు బై నేను బైబిల్ చదువుతుంటే ధ్యానిస్తుంటే విన్నా, యాకోబు ఈ కర్రీ అంటే చిక్కుడుగాయల కూర అమ్మి జ్యేష్ఠత్వ హక్కును కొనుక్కున్నాడు. ఈ దినాన కూరలు కూడా అమ్ముతున్నాడు, అవునా కదా? కనుక రుచిగల భోజనాన్ని తయారు చేసింది. రుచిగల భోజనాన్ని తడిచి తయారు చేసి ఇస్సాకు దగ్గరికి వెళ్ళేసి తండ్రి అన్నప్పుడు, నా కుమారుడు ఇంత త్వరగా వచ్చావా అన్నప్పుడు, నీ దేవుడైన యెహోవా వేటాడుటకు ఆ జంతువును నా ముందుకే పంపించాడు, నేను దాన్ని త్వరగా సిద్ధపరిచి నీ దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడంటే తడివి చూశాడంట. హల్లెలూయా. ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడు వచనములు చూడండి అమ్మా. యాకోబు చేతులు అతని అన్నయ్యైన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతని దీవించి, హల్లెలూయా.
అతనిని తడివి చూచి, యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతనిని తడివి చూచి, తడివి చూచి అంటే ఇట్లా బట్టి ఇట్లా చూసి మనల్ని కూడా చూస్తాడు దేవుడు. ఎన్ని దినాలు మనం దేవుని యొక్క సంఘంలో ఉన్నాం? ఎన్ని దినాలు మనం దేవుని యొక్క ప్రసన్నతను కోరుకుంటున్నాం? ఎన్ని దినాలు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిస్తున్నాము? నువ్వు ఆశీర్వదించు దేవా అని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను తడివి చూస్తాడు దేవుడు. తడివి చూడడం మాత్రమే కాకుండా ఇంకా కొంచెం కిందికి వస్తే ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూశాడట. హల్లెలూయా. అతని వస్త్రముల వాసనను సైతం కనిపెట్టాడు, పసిగట్టాడు. నిన్ను ఆశీర్వదించబడాలంటే నీ వస్త్రం పరిశుద్ధమైనదిగా ఉండాలి. నీ రక్షణ వస్త్రం ఈ దినాన ఏశావు వలె నువ్వు లోకమను అరణ్యములో తిరుగుతూ అపవిత్రపరుచుకుంటున్నావా? యాకోబు వలె గుడారములో, దేవుని యొక్క గుడారములో ఉంటూ పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నావా? మన రక్షణ వస్త్రాన్ని ఏదో ఒక కారణం చేత దాన్ని పాడు చేసుకుంటూనే ఉన్నాం. ఏదో ఒక కారణం చేత ప్రతి దినము ఏదో ఒక తప్పు చేసి రక్షణను పోగొట్టుకుంటూనే ఉన్నాం. రక్షణ వస్త్రాన్ని మలినపరుచుకుంటూ ఉంటున్నాం. కానీ ఆశ ఆ యొక్క రక్షణ వస్త్రం పాడైపోతే మనకు ఆశీర్వాదం అనేది రాదు. ఆ రక్షణ వస్త్రాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. మన రక్షణ వస్త్రంలో నుంచి తండ్రి సువాసన చదువుకుందాం. ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, అతడు దగ్గరకు వచ్చి అతను ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతని వస్త్రములను వాసన చూచి అతనిని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన. హల్లెలూయా. ఈ దినాన నువ్వు పరిశుద్ధుడును, జీవముగల దేవుని సేవకుడైనటువంటి బిడ్డగా, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి కుమారునుగా, కుమార్తెగా నువ్వు దేవుని యొక్క సన్నిధికి వస్తే దేవుడు నిన్ను తడివి చూసి, నా కుమారుడు, నా కుమార్తె నేనిచ్చినటువంటి రక్షణ వస్త్రాన్ని కాపాడుకుంటున్నాడు, నేనిచ్చినటువంటి రక్షణ వస్త్రాన్ని తను జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఏశావు వలె అరణ్యములో తిరగకుండా యాకోబు వలె దేవుని యొక్క గుడారములో జీవిస్తూ, తల్లిదండ్రుల చాటున జీవిస్తూ, ప్రార్థనా జీవితం కలిగి, పరిశుద్ధమైన జీవితం కలిగి దేవుని యొక్క ఆశీర్వాదం కోసం ఎదురు చూసే బిడ్డగా ఉన్నాడని దేవుడు చూస్తాడు. అటు జీవితం కలిగి మనమందరం బ్రతకాలి. హల్లెలూయా. అటు జీవితము అట్టి ఆశతో బతకాలి, అట్టి ఆశతో బతకాలి, అట్టి తృష్ణతో. మన ఆశ నిరర్ధకం కాదు. ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు కనుక మన రక్షణ జీవితాన్ని కాపాడుకుందాం, మన యొక్క రక్షణ వస్త్రాన్ని కాపాడుకుందాం. రాజుల వల్ల కలిగే భోజనాన్ని సైతం ముట్టుకోకూడదు.
ఎవరి భోజనం వలనైనా నీకు అపవిత్రత ఉందా అంటే దాని నుండి దూరం రా. నీ బంధువుల వలన కానీ, నీ స్నేహితుల వల్ల కానీ, మీ స్నేహితులు ఇచ్చే పార్టీల వల్ల కానీ అపవిత్రత ఉంది అంటే దాన్ని విడిచిపెట్టు. విడిచిపెట్టి దేవుని యొక్క పరిశుద్ధమైన జీవితం జీవిద్దాం. దానియేలు ఏ విధంగా తన పవిత్రమైన జీవితాన్ని కాపాడుకొని బెల్తెషాజారు బబులోను దేశంలో మూడు రాజుల మూడు రాజు ముగ్గురు రాజుల కాలంలో తను మంత్రిగా ఉన్నాడు. మనల్ని దేవుడు మనం పరిశుద్ధమైన జీవితం జీవిస్తే అధికారుల ఎడల మనల్ని నిలబెడతాడు. ఒక గొప్ప సాధనాలుగా మమ్మల్ని వాడుకుంటున్నాడు. చివరిగా మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, తల్లి గర్భములో పోరాటం చేసినటువంటి యాకోబు ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా! ఇంకా పోరాటం చేస్తున్నాడు. ఎక్కడ పోరాటం చేస్తున్నాడంటే యాకోబు యొక్క సంతానము ఇజ్రాయెల్ దేశముగా ఆవిర్జి ఆవిర్భించబడి ఇప్పటికీ పోరాటం చేస్తున్నాడు. మనం కూడా ఎవరి సంతానము? యేసుక్రీస్తు యొక్క సంతానం. మనం ఎవరితో పోరాడాలి? సాతాను యొక్క క్రియలతో, శరీర క్రియలతో, శరీర వ్యామోహాలతో, అంధకార సంబంధమైన దురాత్మ శక్తులతో పోరాడి పాపములో బంధించబడిన కొందరినైనా పరిశుద్ధతలకు నడిపిద్దాం. మనల్ని మనం కాపాడుకుందాం. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం. మన రక్షణ జీవితాన్ని కాపాడుకుందాం. మన ప్రవర్తనలోనే మన ఆశీర్వాదము దాగి ఉంది కనుక అటు జీవితాన్ని కలిగి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. ఇటు వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి ఫలింప చేయునుగాక. ఆమెన్. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరుడు అరవింద్ ముందుకొచ్చి వాక్యం నిమిత్తమై ప్రార్థన చేస్తాడు.